తాజా ఫిష్ చేపలు రాజారెడ్డి వీధిలో సి.ఎస్.ఐ చర్చ్ ఆపోజిట్.
ఒకటిన్నర. కర్నూలు పోతాంగా, ఒక యాభై రూపాయలు. పోతానా? తలకాయ ఏమంటావా?
ఏం చేపలన్నా?
కట్ల కట్ల అంటారు, బొచ్చ అంటారు.
కట్ల.
ఎన్ని కేజీలు పడుతుంది అది అందాసు?
ఏ రెండున్నర మూడు కేజీలు, మూడున్నర అలా
మూడు కేజీలు.
ఒక్కొక్క చేప మూడు కేజీలు పడుతుంది.
ఒక్కొక్క చేప.
చేప పేరు ఏం పేరునా?
దీన్ని రెండు విధాలా పిలుస్తారు. ఒకటి బొచ్చ అంటారు, రెండోది కట్ల అంటారు.
కట్లా అంటారు.
రెండు విధాలుగా పిలుస్తారు. దీంట్లో.
చాలా ముళ్ళు తక్కువ ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. నా వ్యాపారం ముప్పై ఏడు సంవత్సరాలు అయింది.
త్రీ.
ఈరోజు డాక్టర్లు కూడా చేప తినమని, చేపలు హెల్తీ ఉందని, మనిషి యాక్టివ్గా ఉంటాడు, చిన్నపిల్లలు కూడా తినచ్చు. ఈ వ్యాపార ప్రస్థానం ముప్పై ఏడు సంవత్సరాలైంది. ముప్పై ఏడు సంవత్సరాల నుండి మంచి చేప, మంచి తాజా చేప ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నబీకోట్లో దాదాపు ముప్పై ఏడేళ్ళ నుండి అక్కడ అంగడి ఉంది. ఈరోజు రాజిరెడ్డి వీధి Kola Padmavathi street C S S church back side gate ఎదురుగా. నా పేరు చాపల సుబ్బరాయుడు. ఎనిమిది సంవత్సరాల నుంచి చేపల అనుభవం ఉంది, చేపలు పట్టేవాడిని. ప్రజలకు మంచి చేప ఇస్తున్నా. ఇంతవరకు ఈ ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఒక చిన్న రీమార్క్ లేకుండా మంచి చేప ప్రజలకు ఇస్తున్నాను. అలాగనే ఇక్కడ కూడా ఒక బ్రాంచ్ పెట్టడం జరిగింది, రూమ్ తీసుకొని సిఎస్ఐ చర్చి ఎదురుగా. రెండో విషయం ఏంటంటే ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ మంచి చేప ఇవ్వాలనేదే ఇంతవరకు గతంలో చాలా మాటలు కూడా ఫంక్షన్లకు ఇవ్వడం జరిగింది, మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. అలాగనే మా దగ్గర అపోలో ఫిష్, రొయ్య ఇవన్నీ కూడా సప్లై చేస్తాం. మా ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేస్తే మొత్తం మీ ఫంక్షన్లకు కూడా మేము ఆర్డర్గా ఇస్తాము. మంచి భవిష్యత్తు ఉండే చేప, మంచి చేప సోమశిల, చెన్నూరు ఏ చేప కూడా మా దగ్గరకు వస్తుంది. కాబట్టి మీరందరూ దయచేసి మంచి చేపను తినాలని, మంచి భవిష్యత్తు ఉండాలని మా అంగడి దగ్గరకు వచ్చి తీసుకోవాలని, చేప స్కిన్లెస్ కూడా తీసి మీకు మీ అడిగినట్టుగా మీ కోరినట్టు కటింగ్ ఉంటుంది మా దగ్గర. మా నెంబర్ వచ్చేసి nine four nine two five six two six zero nine. ఎప్పుడైనా కాలింగ్ చేయొచ్చు. అపోలో ఫిష్ కావాలంటే ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, మేము వచ్చి ఇవ్వగలం.
ఓకే.
కడప ప్రజలు ఈ మంచి చేపను తిని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మరీ మరీ మీకు ఈ అంగడి దగ్గరికి వచ్చి మీరు చేప తీసుకోవాలని కోరుకుంటున్నాను. కొన్ని నెంబర్ గురించి చెప్పాను. ఇంకొక నెంబర్ కూడా ఉంది, nine one one zero two seven two double one five two.
ఈ నెంబర్.